Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మరి యేసయ్య ఏమని చెప్తున్నారండి? మరి యేసయ్య ఏమని చెప్తున్నారు? మీ శత్రువును ప్రేమించండి అంటున్నారు. హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని మరి యేసయ్య చెప్తున్నారు. మరి యేసయ్య మాట వింటే మనం ఎన్నో మేలులు పొందుకుంటాము. ఈ మాట మనుషులుగా మనకైతే కష్టంగా ఉండవచ్చు. శత్రువును ప్రేమించడం అంటే, హింసించే వారి కొరకు ప్రార్థన చేయడం అంటే అది చాలా కష్టమైన పని కదండి. మరి యేసయ్య కూడా ఈ మాట చెప్పారు. ఈ మాటను ఆయన చేసి చూపించారు. ఆయన సిలువ వేయబడినప్పుడు ఆయన్ని కొరడాలతో కొడుతున్న వ్యక్తుల్ని, హింసిస్తున్న వ్యక్తుల్ని యేసయ్య, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి అని ప్రార్థన చేశారు. మరి శత్రువుని క్షమించమని అడగడం అది చాలా కష్టమైన పనిగా అనిపిస్తుంది. కానీ దేవుని బిడ్డలమైన మనము, యేసయ్య మార్గంలో నడుచుకుంటున్న మనము అట్టి మనసు కలిగి ఉండాలి, పరిశుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ లోకస్తులు ఈ లోకస్తులకి దేవుని వాక్యం తెలదు. మనకైతే దేవుని వాక్యం తెలుసు. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు. కాబట్టి ఆయన మార్గాల్లో మనం నడుచుకోవాలి. కాబట్టి తెలుసుకున్న మనము మనం ఆయన మార్గాలను అనుసరించి శత్రువును ప్రేమించి హింసించి వారి కొరకు ప్రార్థించే బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుని మేలులు పొందుకుంటాము. తీర్పు తీర్చేవాడు దేవుడే. కాబట్టి మిమ్మల్ని ఎవరు హింసిస్తున్నా, మీ మీదకి ఎవరు శత్రువులు అలా లేస్తున్నా వాళ్ళని ప్రేమ కలిగిన హృదయంతో చూడండి. వారి కొరకు ప్రార్థన చేయండి. వాళ్ళ హృదయాలు మార్పు చెందాలని దేవుణ్ణి అడగండి. దేవుని సహాయాన్ని కోరుకోండి. అప్పుడు మీకు వచ్చిన ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి దేవుడు విడిపించి మిమ్మల్ని రక్షించి కాపాడతాడు. నీ శత్రువులు ఒక దారి గుండా వస్తే వాడిని ఏడు దారుల గుండా పారద్రోలేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తీర్పు తీర్చే దేవుడు ఉండగా మనం ఆయన చేతికి అప్పగించుకోవాలి. ప్రార్థన చేయాలి. వారిలో ఏ లోపాలు ఉన్నాయో ఆ లోపాలను తీసివేయమని, వాళ్ళ మార్పు చెందాలని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో దేవునికి తెలుసు కాబట్టి వాని వాని క్రియల ఫలం చొప్పున వారికి దేవుడు దయచేస్తాడు. కాబట్టి భయపడకండి, బాధపడకండి. మిమ్మల్ని ఎవరు హింసిస్తున్నా, మిమ్మల్ని ఎవరు బాధపడుతున్నా వారిని బట్టి మీరు భయపడొద్దు. మరి దేవునికి అప్పచెప్పుకోండి, దేవునికి ప్రార్థన చేసుకోండి, క్షమించే మనసు కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి. అప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త, మీ ఘనమైన నామానికి యేసే నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను ప్రభా. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి నాయన. అయా, శత్రువును ప్రేమించి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయమని నీ వాక్యం సెలవించి ఉండగా నాయన, అట్టి మనసును నాయన నాకు మాకు అందరికీ దయచేయండి. మీ సహాయం లేకపోతే మేము అట్టి మనసుతో ఉండలేము నాయన, నరమాత్రము నాయన. అయ్యా, అట్టి హృదయాన్ని మాకు ఇచ్చి, మా అందరికీ ఇచ్చి నడిపించి మమ్మల్ని బలపరచమని, నీ ఆత్మతో నింపి నడిపించమని వేడుకొనుచు నాయన. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి దీవించి ఆశీర్వదించి నాయన, యేసునామంలో ప్రతి ఒక్క బిడ్డని నాయన బలపరచమని దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచు, ఈ దినకాలం అంతా నీ కృపతో నడిపించమని వేడుకొనుచు యేసే పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.